రంగారెడ్డి జిల్లా మంచాల మండలంలోని దారుణం చోటు చేసుకుంది. వైద్యుల నిర్లక్ష్యంతో ఏడు నెలల నిండు గర్భిణి మృతి చెందిందని మంచాల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేశారు మృతురాలి బంధువులు. ప్రభుత్వ వైద్యుల నిర్లక్ష్యం కారణంగానే మృతి చెందిన మానస కుటుంబాన్ని ఆదుకోవాలని బంధువులు, గ్రామస్తులు మంచాల ప్రభుత్వ ఆసుపత్రి ముందు ఆరుట్ల రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేస్తున్నారు. మంచాల ప్రభుత్వ హాస్పిటల్కు జిల్లా కలెక్టర్, జిల్లా వైద్యాధికారులు రావాలంటూ బంధువులు ఆందోళన చేస్తున్నారు. ఏడు నెలల నిండు గర్భిణి చెకప్ కోసం ఆసుపత్రికి రాగా ఎలాంటి ప్రాథమిక చికిత్స చేయకుండా, బీపీ చెక్ చేయకుండా ఇంజెక్షన్ ఇచ్చారని, కొద్దిసేపటి తర్వాత కళ్ళు తిరిగి పడిపోవడంతో గ్లూకోజ్ పెట్టారని, పరిస్థితి విషమించడంతోనే వేరే ఆసుపత్రికి తరలించి వైద్యం అందిస్తుండగా ఈరోజు ఉదయం మృతి చెందిందని కుటుంబీకులు మంచాల ప్రభుత్వ ఆసుపత్రి ముందు ఆందోళనకు దిగారు. మానస మృతికి మంచాల ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులే కారణం అంటూ కుటుంబీకులకు న్యాయం జరగాలంటూ ఆందోళనకు దిగారు.
లేకపోతే ఎండిఓ గారు ఉన్నారా, లేకపోతే మెడికల్ సంబంధించి
మెడికల్ కి మెడికల్ మెడికల్ సంబంధించిన వాళ్ళే, మెడికల్ సంబంధించిన వాళ్ళే చూస్తే తెలుస్తుంది కదా నీకు కూడా.
అదే సార్, అదే సార్, ఎవరు వచ్చినా సార్ కూడా మనకు.
సస్పెండ్ చేయాలి మానస నిండు ప్రాణం బలిగొన్న వైద్యులను. సస్పెండ్ చేయాలి మానస నిండు ప్రాణం బలిగొన్న వైద్యులను. న్యాయం చేయాలి మానస కుటుంబానికి వెంటనే. న్యాయం చేయాలి మానస కుటుంబానికి వెంటనే. స్పందించాలి ప్రభుత్వాధికారులు వెంటనే. స్పందించాలి ప్రభుత్వ అధికారులు వెంటనే. We want justice. We want justice. Collector గారు వెంటనే రావాలి. ఆర్డీఓ గారు వెంటనే రావాలి. ఆర్డీఓ గారు వెంటనే రావాలి. We want justice. We want justice. We want justice. We want justice. న్యాయం చేయాలి మానస కుటుంబానికి వెంటనే. స్పందించాలి ప్రభుత్వ అధికారులు వెంటనే. స్పందించాలి ప్రభుత్వ అధికారులు వెంటనే. న్యాయం చేయాలి మానస కుటుంబానికి వెంటనే. న్యాయం చేయాలి మానస కుటుంబానికి వెంటనే.
ఏం తెలియదు మాట్లాడదు.
చెప్పండి సార్, పర్వాలేదు చెప్పండి.
సార్ నేనేమంటున్నా అంటే సార్ ఒకరే సార్ సార్ నేనేమంటున్నా అంటే ఎమ్మెల్యే గారు మాట్లాడిరా, డిఎంహెచ్ఓ మాట్లాడిరా, సంబంధిత ఎవరు మాట్లాడిరు, డాక్టర్ మాట్లాడిరా, ఎవరు మాట్లాడినా వాళ్ళకి సంబంధించిన ఏంటంటే వీళ్ళందరూ ఆవేదనతో ఉండరు. ఏదైనా మీ దృష్టికి వస్తే ఓపెన్ చెప్పండి. దాని మీద మాకు ఎలాంటి అభిప్రాయం కాదు సార్. మేము కోరుకునేది ఏంటంటే ఎవరన్నా సంబంధిత అధికారి, జిల్లా అధికారి రావాలని కోరిక సార్.
మీరు ఎవరు చెప్పినా సరే న్యాయం జరగాలి, కుటుంబానికి న్యాయం.
ఆ.
గట్టి మాట.
నా పేరు మాధవి. చనిపోయిన ఆమె మా వదినే. మా వదినకు న్యాయం జరగాలి సార్.
ఏం జరిగింది?
ఏ మా వదిన హాస్పిటల్ చేయించుకుందామని వచ్చింది.
ఎన్నడు ఎప్పుడు వచ్చింది?
నిన్న నిన్న వచ్చి
అన్నీ చెప్పాలి.
ఆమె ఎన్నెళ్ళు గర్భిణి?
ఇంజ ఏ సెవెన్ మంత్స్ గర్భిణి.
సెవెన్
ఉమ్,
ఐరన్ ఇంజక్షన్ ఏదో ఇచ్చిర్రు.
ఉమ్.
ఇయ్యంగానే కళ్ళల్లో తిరిగి కింద పడిపోయినాయి, నోటి మాటలు బంద్ అయినాయి.
అమ్మా ఫోన్ ఫోన్ అమ్మా.
ఆడ నుంచి కోట హాస్పిటల్కి పంపించారు.
ఉమ్,
నైట్ ఆడనే ఏదో అది ఎక్స్రేలో ఏవో తీపిచ్చారు. మళ్ళీ వాళ్ళే ఆ ప్రభుత్వం ఆ హాస్పిటల్ వాళ్ళే తీసుకుపోయి ఉస్మానియా హాస్పిటల్లో అడ్మిట్ చేసి వెళ్ళిపోయారు.
అడ్మిట్
ఉమ్,
నైట్ దాకా మంచిగానే ఉండే, ట్వెల్వ్ దాకా. ఆడ నుంచి ఇక వెంటిలేటర్ మీద పెట్టిర్రు. ఆమె నాలుగు గంటల పాటు మస్తు అవస్థ చేసి.
ఉమ్.
అలాంటి పరిస్థితి ఎవరికి రావద్దు. మా వదినకు న్యాయం జరగాలి. ఎందుకంటే మా అన్న కూలినాలు చేసుకుంటాడు. ఇప్పుడు రెండు ప్రాణ చిన్న బాబుండు, ఇద్దరు ప్రాణాలు తీసిర్రు. మా వదినకు వచ్చిన పరిస్థితి ఎవ్వరికి రావద్దు అని నేను.
అయితే ఏం జరిగింది హాస్పిటల్లో? ఏం జరిగింది అనుకుంటున్నారు? ఎలాంటి ఇంజక్షన్ ఇచ్చిందా? రక్తం
ఐరన్
సరైన వైద్యం లేకపోతే,
ఆ?
సరైన వైద్యం లేకపోవడం, డాక్టర్ల నిర్లక్ష్యం వల్లనే ఇలా మా వదిన ఇలాంటి పరిస్థితులు ఉంది.
డాక్టర్ నిర్లక్ష్యం వలన ఈరోజు మా
ఇలాంటి పరిస్థితి ఎవ్వరికి రావద్దని మేము అనుకుంటున్నాము.
పంతంగి ప్రశాంత్
మంచిగా
చనిపోయిన ఆమె మా వదిననే.
నువ్వు విడిచిపెట్టు. ఆ.
మనం ఎంత దౌర్భాగ్య స్థితిలో బతుకుతున్నామంటే, ఈరోజు మా కళ్ళ ముంగల ప్రాణాలు పోతుంటే మేము బతికించుకోలేని పరిస్థితులు ఉన్నామంటే మేము ఎంత బీదరికంలో బతుకున్నామో మాకు తెలుసు. ఎందుకంటే ఐసీయూలో ఐసీయూలో వేసాక మేము మా ప్రాణం పోతుందని చెప్పి వెంటిలేటర్ మీద పెడితే కళ్ళు చూసుకుంటున్నాం తప్ప కాపాడలేని పరిస్థితి మా పరిస్థితి. నిన్న ఇదే టైంకి మేము ఎమ్మెల్యే ప్రోగ్రామ్కి వెళ్తున్నప్పుడు ఇక్కడ మా వదినే మా అన్న వచ్చిర్రు. నేను ఇక్కడ ఛాయ్ తాపించి నేనే పంపించిన. వచ్చిన తర్వాత హాస్పిటల్లో చూసిరంట. సరే, హాస్పిటల్లో ఉన్న అధికారులు కానీ డాక్టర్లు కానీ ఒక మాట నేను అడగదలుచుకున్నా, మీరు మీ అక్కకో మీ చెల్లెకో అయితే ఆ వచ్చిన ఆ వచ్చిన క్యాండిడేట్ అభ్యర్థిని మీరు చూసి ఆమెకి పరిస్థితి ఎలా ఉంది, ఇప్పుడు ఆమెకు ఇంజక్షన్ ఇస్తే అది వర్కౌట్ అవుతుందా కాదా అని మీరు ఇంత ఇంత జ్ఞానం లేకుండా మీకు చదువుకురు, చదువుకున్న వాళ్ళు మీరు ఈ విధంగా చేస్తే ఇంకా చదువుకున్న వాళ్ళు ఈ సమస్యలు ఎట్లా బతారని ఒక మాట నేను అడుగుతున్నా. మీరు ఒక ఇంజక్షన్ ఇచ్చిర్రు. ఆ ఇంజక్షన్ ఇచ్చే అమ్మాయికి ఒక్కసారి ఆమె పరిస్థితి ఎలాంటి సిచ్యువేషన్ ఉంది, ఆమె బీపీ ఎట్లుందని ఇంత చూడకుండా మీరు ఆ ఇంజక్షన్ ఇచ్చి ఒక దళిత బిడ్డను, ఒక దళిత అమ్మాయి కనీసం ఇరవై ఐదు సంవత్సరాలు లేని అమ్మాయిని పండు ప్రాణం మీ పొట్టన పెట్టుకుంటే ఈ దౌర్భాగ్య స్థితి మీకే తెలుస్తుంది. డాక్టర్ మీరు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. నేను మా శాసనసభ్యులు మల్లె రంగారెడ్డికి ఒకటే మాట స్పష్టంగా చెప్పదలుచుకున్నా, ఎవరైతే ఈ చావుకు కారణమయ్యారో వాళ్ళని తక్షణమే సస్పెండ్ చేసి మళ్ళా కూడా ఉన్నత మంచి అధికారులను తీసుకొచ్చి మంచి డాక్టర్లను తీసుకొచ్చి మంచి పేరు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదే విధంగా ఇంకోటి విషయం ఏంటని చెప్తా అంటే, ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళు ఆ పేషెంట్ చూసిన తర్వాత ఆ పేషెంట్ చూసి ఆ కండిషన్ చూసిన తర్వాత లేదని ఉంటే పెద్ద పై అధికారులు అధికారులు కానీ గాంధీ హాస్పిటల్ కానీ పెద్ద హాస్పిటల్ ఉస్మానియా రాయాల్సిన కానీ వీళ్ళు కావాలని కక్షపూరితంగా వీళ్ళు నా మీదే జరుగుతుందని చెప్పేసి ఉద్దేశంతో వీళ్ళు ఏం చేశారంటే మన రంగారెడ్డి జిల్లాలో కాదు మన తెలంగాణలోనే వీళ్ళు ఏ హాస్పిటల్ పంపించారంటే ఇబ్రాహీంపట్నం గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించారు. ఇబ్రాహీంపట్నం హాస్పిటల్ పేషెంట్ బతికే పరిస్థితి ఉందా ఆ కండిషన్లో? వీళ్ళు ఇచ్చిన ఇంజక్షన్ కి ఆ అమ్మాయి విత్ ఇన్ పదిహేను నిమిషాల కింద పడిపోయింది. ఆ తర్వాత వీళ్ళు వెంటనే ఇబ్రాహీంపట్నం హాస్పిటల్ కాకుండా ఒక మంచి హాస్పిటల్ తీసుకుంటే ఈరోజు ఆమె బతుకు బతుకుతుండే. కానీ వీళ్ళు ఈ విధంగా చేయడం వల్ల ఒక పండు నిండు ప్రాణం బలైంది. కాబట్టి మాకు తప్పకుండా నేను ఒకటే మాట, అధికారులను వచ్చి ఆ అమ్మాయి కానీ చిన్న బాబు ఉండు, మూడు సంవత్సరాల బాబు, ఆయన తప్పకుండా ఆయన చదువుకు బాధ్యత మొత్తం గవర్నమెంట్ ప్రభుత్వమే వహించాలి. ఎందుకంటే ఆయన ఆయన పోషించడం తండ్రి, ఆయన కూడా డ్రైవర్ పోస్ట్ చేసుకుంటాడు. ఆయన ప్రభుత్వ ఉద్యమంలో కానీ ఏదో విధంగా డ్రైవర్ విధంగా సెట్ చేసి ఆ కుటుంబాన్ని అన్ని విధాలుగా అండగా ఉండాలని మా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.